పారిశ్రామిక వాడ స్థానికుల పాలిట యమపాశంగా మారింది. పరిశ్రమల నుంచి వెలువడే విషవాయువుల్ని పీల్చలేక స్థానిక ప్రజానీకం తల్లడిల్లుతోంది. చలికాలం కావడంతో పారిశ్రామిక వాడ నుంచి వెదజల్లే వాయువులు ఆకాశంలో మంచు దుప్పటిలాగా పరుచుకొని ప్రజలకు ఊపిరాడటం లేదు. తప్పని పరిస్థితుల్లో అవే విషవాయువులు, వ్యర్థ జలాలు సేవించి దీర్ఘకాలిక వ్యాధులతో స్థానికులు కొట్టుమిట్టాడుతున్నారు. కాలుష్య నియంత్రణ మండలికి తమ బాధల్ని ఎన్నిసార్లు విన్నవించినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో దాదాపు 200కు పైగా మందులు, టాబ్లెట్లు తయారు చేసే పరిశ్రమలు ఉన్నాయి. ప్రధానంగా గడ్డిపోతారం, జిన్నారం, ఖాజీపల్లి, ఇస్నాపూర్, కృష్ణాయపల్లి వంటి ప్రాంతాల్లో అధిక మొత్తంలో పరిశ్రమలున్నాయి. ఈ పరిశ్రమలు కనీస నిబంధనలు పాటించకుండా రోజూ సాయంత్రం 7 గంటల తర్వాత విషవాయువులను గాలిలోకి వదులుతున్నాయి. దీంతో అటువైపు వెళ్లేందుకు ప్రజలు జంకుతున్నారు. తప్పనిసరి పరిస్థితిలో వెళ్లినా ముక్కులు మూసుకొని వెళుతున్నారు. ప్రస్తుతం చలికాలం కావడంతో పారిశ్రామికవాడ నుంచి వెదజల్లే విషవాయువులు మంచుపొగలాగా ఆకాశంలో దుప్పటి మాదిరి అలుముకుంటున్నాయి. దీంతో ఊపిరాడక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు కాలుష్య జలాలతో దీర్ఘకాలిక వ్యాధులతో కొట్టుమిట్టాడుతున్నారు. పటాన్చెరు పరిధిలో నివాసముంటున్న తాము చర్మ వ్యాధులు, కీళ్ల నొప్పులు, ఇతర వ్యాధులతో అవస్థలు పడుతున్నామని స్థానికులు చెబుతున్నారు.
పరిశ్రమల వల్ల వెదజల్లుతున్న విషవాయువులు ఏదైతుందో పొట్టు, దుమ్ము, నల్లటి పదార్థాలు ఏవైతే విషవాయువులాగా వస్తున్నాయో వీటన్నిటితోటి ప్రజానికం తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. మొదలే చలికాలంలో ఇవి పైకి వెళ్లకుండా కిందనే భూమి పైన ఉంటూ ప్రజానికానికి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. రాత్రిపూట, ఉదయం పూటనే ఈ పరిశ్రమల వాళ్ళు విడుదల చేస్తా ఉన్నారు. తక్షణమే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీని మీద చర్యలు తీసుకోవాలి ఇప్పటిదాకా. కానీ ఎక్కడ కూడా చర్యలు తీసుకుంటున్నట్లు దాఖలాలు లేవు. జిల్లా అధికారులు కూడా ముక్కులు పట్టుకొని తిరుగుతున్నారు తప్ప దీని మీద వెంటనే చర్యలు తీసుకోవడం లేదు.
సంగారెడ్డి జిల్లాలో అధికారులు ఉన్నారు, పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఎంత ఉన్నా ఈరోజు కొండాపూర్ మండలం టైర్ల ఫ్యాక్టరీ కానీ, బోడపట్ల దగ్గర ఉన్న కెమికల్ ఫ్యాక్టరీ కానీ, ఆ పొల్యూషన్ ఇప్పుడు ఈ వాతావరణంలో వాళ్ళు ఇడిసిన వల్ల ఇంకా జర పైకి వస్తూ ఉంది. ఎవరైతే వృద్ధాప్యం ఉన్నారో, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని తక్షణమే అధికారులు తీసుకొని చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
చాలా కెమికల్ వాసన, బాగా నొప్పులు, కాళ్ళ నొప్పులు. ఆ వాసనకు ఆరోగ్యం మంచిగా ఉండదు. వర్షం పడితే ఎక్కువ కెమికల్, చాలా బాధగా ఉంటుంది మాకు. నీళ్లు కూడా మంచిగా ఉంటాయి. పొద్దున సాయంత్రము వాతావరణం చల్లగా ఉంటే ఇంకా ఎక్కువ కాళ్ళ నొప్పులు, పెయ్యంత సుస్తు ఆ కెమికల్కే అది వాసన వాంతుకొచ్చినట్టు.
వాంతుకొచ్చినట్టు. ఇంకా తిన్నప్పుడు అలవాటు అయిపోయిందండి, బాగా ఇమిడిపోతుంది.
కాలుష్య నియంత్రణ మండలికి తమ బాధల్ని ఎన్నిసార్లు విన్నవించినా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జల, వాయు కాలుష్య కోరల్లో చిక్కుకున్న తమను ప్రభుత్వమే రక్షించాలని స్థానికులు వేడుకుంటున్నారు.
పారిశ్రామిక వాడలోని లీడర్లు కానీ నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. చాలా విపరీతమైంది. మాకు ఊర్లో ఉండే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. దీన్ని మీద తగు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకు ఆరోగ్య సమస్యలు, కొత్త కొత్త సమస్యలు నెలకొంది. ఇవి ఇలా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు PCB వారికి కంప్లైంట్ ద్వారా విన్నవించుకున్నా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ కాలుష్య కారకాల వల్ల అనారోగ్యానికి గురై చనిపోతా ఉన్నారు. పశువులు ఇబ్బందులు పడతా ఉన్నాయి. పండించిన పంటలు కూడా కాలుష్యానికి గురి అవుతా ఉన్నాయి.
సాయంత్రం అయిందంటే కంపెనీలలో పొగల రూపంలో వచ్చి కండ్ల మంటలు, ఊపిరి ఆడలేని పరిస్థితి ఉన్నది. పనిచేస్తున్న పరిశ్రమలో వేరే పరిశ్రమల నుంచి వస్తున్న కాలుష్యం వల్ల కాలుష్యం లేని పరిశ్రమలు కూడా కార్మికులు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
విషవాయువులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని ఎక్కువగా ప్రభావితం చేసే అవకాశముందని వైద్యులు తెలిపారు. వీలైనంత వరకు ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండాలని, తప్పని పరిస్థితిలో వచ్చిన మాస్కులు ధరించాలని సూచిస్తున్నారు.
సో చలికాలం లోపల గాలిలో తేమ ఎక్కువ ఉండడం వల్ల ఇండస్ట్రియల్ పొల్యూషన్స్ లోపల పార్టికులేట్ మ్యాటర్ అనేది ఉంటుంది. 2.5 to 5 micron size ఉన్న చిన్న చిన్న పార్టికులేట్ సైజెస్ గాలిలో పైకి వెళ్లకుండా గాల్లోనే ఉంటాయి. సో దీర్ఘకాలిక ఊపిరితిత్తుల ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఆస్మా పేషెంట్స్, చిన్నపిల్లలు విత్ బ్రాంకైటిస్, వాళ్ళ లోపల ఈ పార్టికులేట్ మ్యాటర్ ఊపిరితిత్తులోకి వెళ్ళిపోయి అక్కడే అటాచ్ అయిపోవడం వల్ల వాళ్ళకు శ్వాసకోశ ఇబ్బందులు ఇంకా ఎక్కువ అవుతాయి. ఫేస్ మాస్కులు ధరించాలి బయటకు వెళ్ళేటప్పుడు. వాళ్ళ మెడికేషన్ ఏవైతే ఉందో అది ప్రాపర్లీ తీసుకోవాలి. ఏ మాత్రం మీకు ఇబ్బంది అనిపించినా కూడా డాక్టర్ని కలవాలి. సో that doctor సలహా ప్రకారం మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా మటుకు తగ్గుతుంది.
ఇప్పటికైనా కాలుష్య నియంత్రణ మండలి మొద్దునిద్ర వీడి కాలుష్య నిబంధనలు పాటించని పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.